చాలామంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ వాయువ్యంలో వాయువ్యంలో ఇట్లా గోడ ఉండడం ద్వారా, వాయువ్యం గోడ ఉండడం ద్వారా వాయువుకి అంటు పెట్టుకొని ఇలా ఇక్కడ అంటు పెట్టుకొని వాయు పశ్చిమ వాయువుకి అంటు పెట్టుకొని ఈ యొక్క వాస్తు ప్లానింగ్ అంటే మనకు బాత్రూమ్స్ అనేటివి పెట్టుకోవడం జరుగుతుంది. ఇలా బాత్రూమ్స్ అనేది పెట్టుకోవడం ద్వారా చాలా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. లేడీస్ పైన కూడా కొంచెం ప్రభావం అనేది చూపెడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఎడ్జ్లో బాత్రూమ్ లాట్రూమ్ అనేది వేయకూడదు. చాలామంది చెప్తూ ఉంటారు వాస్తు ప్రకారం వాయువులోనే ఉండాలని అంటున్నారు. కానీ కొందరు తప్పు ఏం చేస్తున్నారంటే పశ్చిమం జాగా ఎక్కువ ఉండడం ద్వారా ఈ మూలకు ఈ ఎడ్జ్లో బాత్రూమ్ లాట్రూమ్స్ అనేటివి పెట్టుకోవడం జరుగుతుంది. అలా పెట్టుకోవడం ద్వారా చాలా ఇబ్బందులు అనేటివి ఉంటుంది. ఇక్కడ ఈ స్థానంలో వేసుకుంటే కొంచెం నెగిటివ్ ఎనర్జీ అనేది తగ్గడం జరుగుతున్నది. కాబట్టి ఇక్కడ స్థలం లేని సమయంలో ఆగ్నేయంలో కూడా బాత్రూమ్ లాట్రూమ్ వేసుకోవచ్చు, తప్పు లేదు.